Sangareddy జిల్లా సదాశివపేట పట్టణంలోని ఈశ్వర మార్కండేయ మందిర పాలక మండల చైర్మన్గా వెంకన్న ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ పాలక మండలి కార్యకలాపాల ద్వారా దేవాలయ అభివృద్ధి, భక్తులకు మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేయాలని తెలిపారు. కొత్త చైర్మన్ వెంకన్నకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన వెంకన్న మాట్లాడుతూ భక్తుల సహకారంతో దేవాలయాన్ని అభివృద్ధి చేసి పారదర్శకతతో పాలన నడిపేందుకు కృషి చేస్తానని తెలిపారు.
ఉంటేనే ఈ భాగ్యం కలుగుతుంది. అందరం దేవుని పూజ చేస్తాం, దేవుని కోసం ఇది చేస్తాం. కానీ మరి 3 సంవత్సరాలు మరి శక్తి వంచన లేకుండా ఏ కార్యంలో అయినా కానీ తనంటూ ఉండి మరి ముందుకు జరిపిస్తున్న మన ప్రెసిడెంట్ వెంకన్న గారికి, అలాగే రాజేశ్వర్ పంతు గారికి, మాణిక్యం గారికి, రామకృష్ణ గారికి, హరికృష్ణ గారికి, అనిత గారికి, మరి వీళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ముందుకు ఈ దేవస్థాన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఏదేమన్నా మా వంతు సహకారం అయితే ఉంటుంది వాళ్ళెంబడి. జగ్గారెడ్డి గారు మరి 2006లోనే ఫస్ట్ ఎమ్మెల్యే కాగానే మరి గుడిని దృష్టిలో పెట్టుకొని అప్పుడే ఫండ్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు కూడా తన వంతు కృషిగా మరి ఈ గుడి కోసం, డెవలప్మెంట్ కోసం ఫండ్ కూడా త్వరలోనే తీసుకురావడం జరుగుతుంది. ఈ కమిటీ మెంబర్ సభ్యులు ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలోనే మరి ఆ పనులు జరిగే విధంగా మరి కృషి చేస్తున్నారు జగ్గారెడ్డి గారు. మరి ఎన్ని అనుకుంటామో మనం, ఏదైనా ఒక పని చేయాలన్నా కష్టపడాలి, ఒక పైసా సంపాదించాలన్నా కష్టపడాలి, ఒక పదవి రావాలన్నా దాని వెనుక ఎంతో కృషి ఉంటేనే ఆ పదవి వస్తుంది. మరి పదవి వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ప్రమాణం చేసిన విధంగానే వ్యక్తులందరూ కూడా నిస్వార్థంగా శక్తి వంచన లేకుండా మరి చేయాలని కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్న వార్డు సభ్యులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, భక్తులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ మరి ఈ దేవస్థానాన్ని నడపాలి, ముందుకు చేయాలి, మంచి డెవలప్మెంట్ చేయాలి. ఇంత పెద్ద స్థలం ఉంది, శివాలయం అంటే ఎంతో బాగా మరి చేసుకోవాలి. ప్రశాంతత కావాలంటే శివాలయం పోతేనే ప్రశాంతత ఉంటుంది. ఆ దేవుడు మరి అడిగిన వరాలు కాదనకుండా ఇచ్చే దేవుడు శివుడు మనకి. కాబట్టి అందరూ కూడా అదృష్టవంతులు. సదాశివపేటలో ఉన్న వాళ్ళే అదృష్టవంతులు. ఎందుకంటే ప్రతి గుళ్ళో మంచి కార్యక్రమాలు జరుగుతాయి. మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో మరి ప్రతిరోజు కూడా మరి దేవుని సన్నిధిలో ఉంటూ మంచి జీవితాన్ని గడుపుతున్నారు. కాబట్టి బయట మా సంగారెడ్డిలో చూస్తే ఆడ డిఫరెంట్, మరి ఎంత 16 కిలోమీటర్లు కానీ ఆడ భక్తికి ఈడ భక్తికి చాలా తేడా ఉంది. కాబట్టి మరి మీ అందరినీ కూడా, మనందరినీ కూడా చల్లటి దేవుడు శివుడు మనల్ని ఆశయించి ముందుకు తీసుకెళ్ళాలి. మనం అడిగిన కోరికలు, మన ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి ఈ కమిటీ మెంబర్కి, ప్రెసిడెంట్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో
దేవన్నోస్తు అనురాజానవిషావర్ధనింద శతం దేవేమ శరదస్య వీరాః ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. హరి ఓం.
ఈశ్వర మార్కండేయ స్వామి దేవతాభ్యాం నమస్కారాన్ సమర్పయామి. శుభాభ్యాం శుభే మంగళ ముహూర్తే అద్య బ్రాహ్మణః దివ్యపరాత్ మార్కండేయ స్వామి సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన స్వశ్రీ శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే
భరత్సాయి రెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం
సహ కుటుంబానాం సహ పరివారాణాం క్షేమ ధైర్య
అస్మాకం మమ క్షేమ స్థైర్య ధైర్య స్థైర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం యావదేవాः
స్తుష్టువాగం త్వస్తనూభిః విషేమ దేవహితం యధాయుః. స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః.
చైర్మన్ గారికి నిర్మల్ దగ్గరికి శాంతో సన్మానిస్తారు.
భవతి జాయమానో జాయమానో భవతి భవతి జాయమానః ప్రచంద్రమాస్తిరతి తిరతి దీర్ఘం దీర్ఘమాయుః.
సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం మాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీం శ్రీమహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ద్రో బృహస్పతిర్రుణం ధనమశ్నుతే. యో వైతాం బ్రహ్మణో వేద.
రామరెడ్డి నాన్న, మన మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారికి ఇక్కడి రాజు సేటు ఇలా ఇక్కడ ఇలా
ఒక ఫోటో.
మన అధికారి ముందుగా సార్.
Ready.
Sir one second.
Right అయిపోయి.
Nirmalamma madam గారికి మరియు సిడిసి చైర్మన్ రామన్న గారికి, ప్రభన్న గారికి, టౌన్ ప్రెసిడెంట్కి, చిరన్న గారికి, ప్రేమన్న గారికి, నాకు అందరు మాజీ కౌన్సిలర్లు, మా పార్టీలు ప్రతి ఒక్కరు సహకరించి నాకు చైర్మన్ చేసారు. నేను కూడా వాళ్ళ మాట నిలబెట్టి నాతో అయినంత వరకు గుడిని డెవలప్మెంట్ చేస్తా. అంతే సార్తో మాట్లాడి నా ఫండ్ తెచ్చి గుడిని డెవలప్మెంట్ చేస్తాను నేను
అదేవిధంగా ఎవరైతే సన్మానం చేస్తున్నారో మరి తొలి అందరూ మనం చేస్తున్నాను.
अरे वेस्ट क्या कर रहा है?
మీరే చెప్తారా? మరి వాళ్ళే చెప్తారంట. అరుణ్ కుమార్ గౌడ్ గారు ఈ వద్ద
Yes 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 ready అన్న.
స్మైల్ అన్న, స్మైల్ ఉండాలి. Ready, right, yes,
వారి మిత్ర బృందము వచ్చి మరి వెంకన్న గారికి సన్మానం చేస్తారని చెప్పి
భక్తులందరూ స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
అజయ్ భయ్యా ఇద్దరా? Okay, ready.
మరి.
Ready, ready.
లో మరి కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ సభ్యులకు ప్రమాణ స్వీకారం చేయడానికి ఏర్పాటు చేసిన సభకి ముందుగా సభాధ్యక్షులు సత్యన్న గారికి, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారికి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, కృష్ణ గారికి, మరి బుల్లిమామిడి రాజు గారికి, శేఖర్ గారికి, మరి మిగతా.
స్వీకారానికి విచ్చేసిన ముఖ్య అతిథులు టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారికి, టీజీఐఐసి చైర్మన్ తెలంగాణ, అలాగే సిడిసి చైర్మన్ గడిల రామరెడ్డి గారికి, పట్టణ అధ్యక్షులు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మున్పల్లి సత్యనారాయణ గారికి, వార్డు కౌన్సిలర్ బిల్లోడి జయమ్మ గారికి, అలాగే ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభుగౌడ్ గారికి, ఎంఆర్ఎఫ్ యూనియన్ అధ్యక్షులు కొత్తగొల్ల శేఖర్ గారికి, అలాగే ఈరోజు వేదిక పైన ఉన్న కంది కృష్ణ గారికి, పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యొక్క ఆలయ ధర్మ పాలక మండలిగా ప్రమాణ స్వీకారం చేసిన మా తమ్ముడు వెంకన్న బాబు లడ్డు గారికి, అలాగే పూజారి రాజేశ్వర్ గారికి, డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన మాణిక్యం గారికి, అలాగే మాదాస్ పెంటయ్య గతంలో మన ఈశ్వర మందిరానికి ఎంతో సేవ చేసిన ఆలయ కమిటీ చైర్మన్గా పనిచేసి మన ఈశ్వర మందిరాన్ని ఎంతో అభివృద్ధి చేసిన వారి సుపుత్రుడు మాదాసు రామకృష్ణ గారికి, డైరెక్టర్ హరికృష్ణ గారికి, సోదరిమణి అనిత గారికి మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు వారు ఈ యొక్క గుడి యొక్క సేవ చేసుకునే భాగ్యం ఆ ఈశ్వర మార్కండేయుడు వారికి కల్పించినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, ఈ యొక్క మందిర అభివృద్ధిలో మీరందరూ కూడా పాల్గొని ఈ యొక్క ఈశ్వర మందిరం అంటేనే మనం ఇక్కడనే పుట్టి పెరిగినాం కాబట్టి ఈ యొక్క ఈశ్వర మార్కండేయుని చరిత్ర చాలా గొప్పది. ఆ యొక్క ఈశ్వరుని ఆశీర్వాదంతోనే మనం అందరం కూడా ఈ స్థాయిలో ఉన్నాము.
ఈ 5 ఏళ్ల కాలాన్ని కూడా మీరు మంచిగా ఈ యొక్క ఈశ్వర మార్కండేయ గుడి యొక్క అభివృద్ధి కొరకై పాటుపడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇక్కడికి విచ్చేసిన మా వార్డు ప్రజలకు, అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Right.
ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు
Shri M Ramakrishna,
Wait madam, wait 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 wait.
తర్వాత Shrimati M Anitha,
Right right. Yes, ready.
తర్వాత శ్రీ కె Harikrishna, తర్వాత Shri P Manikyam,
Right. Yes, ready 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 madam, ready ready. Right right.
M Rajeshwar అర్చకులు.
Yes, ready ready ready. Right.
Cooperative society Asireddy గారు వేదికపైకి రావాలని మనం చేస్తున్నాను.
Yes, ready. Right right right.
Asireddy గారు.
Yes, ready. Right. Okay madam.
పదవి ప్రమాణ స్వీకారం.
ప్రమాణ స్వీకారం. శ్రీ మీ పేరు అనుకోండి అనే నేను సదాశివపేట పట్టణంలో వేంచేసి ఉన్న ఈశ్వర మార్కండేయ మందిరం ధర్మకర్తగా నియమించబడినందున
శ్రీ వెంకన్న బాబు అనే నేను సదాశివపేట్ పట్టణంలో వేంచేసి ఉన్న ఈశ్వర మార్కండేయ మందిరం ధర్మకర్తగా నియమించబడిన నిర్వహణలు సక్రమంగాను విశ్వాసంగాను పాత్రిగాను నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పాతంగాను దురాచరణ లేకుండా దేవస్థానానికి అభివృద్ధికి కృషి చేయుచు మరియు
సక్రమంగాను విశ్వాసంగాను పాత్రిగాను నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పాతంగాను దురాలోచన లేకుండా దేవస్థానానికి అభివృద్ధికి కృషి చేయుచు మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ
హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము 30 1987 మరియు దానిని లోబడి నిధులను సక్రమంగా నిర్వహించగలరని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను.
చట్టం 30 1987 మరియు దాని నిబంధనలకు లోబడి విధులను సక్రమంగా నిర్వహించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను. మీరు అనుకోండి అనే నేను దేవస్థాన ధర్మకర్తగా నాకు తెలిసినటువంటి కానీ లేక నా ఆమోదనము చేయబడిన ఏ విషయం కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమైతే తోచితే తప్ప
వెంకన్న బాబు అనే నేను దేవస్థాన ధర్మకర్తగా నాకు తెలిసినటువంటి కానీ లేక నా ఆమోదము చేయబడిన ఏ విషయం కానీ ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరమైతే తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తెలియజేయుట కానీ చెప్పను కానీ చేయునని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను.
ఏ వ్యక్తికి కానీ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తెలియజేయట కానీ చెప్పను కానీ చేయనని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను. ఇది వాళ్ళది ఆటోగ్రాఫ్, మీకే.
మాట్లాడకుండా మీరందరూ కూర్చోవాలని మనం చేస్తున్నాను. అందరూ పెద్ద మనుషులు కూర్చోండి. ఇప్పుడు మన వార్డు సభ్యులు, వార్డు కౌన్సిలర్ కుటుంబం రాజు గారు తన సందేశాన్ని ఇవ్వాలని మనం చేస్తున్నాం.
ఈరోజు.